ఇంటి పక్కన వాళ్ళు తయారవుతారు ఈ సైతాన్ బ్యాచ్. తెగబోయావుగా చర్చి చర్చి అని, ఏం ఒరిగింది ఏం జరిగింది, అన్ని అప్పులు అయిపోయినాయి. ఇక అప్పుడేం చెబుతావు? నిజమే వదిన అప్పులన్నీ ఏందో తెగ ఎక్కువైపోతున్నాయి అంటావా? ఎన్ని అప్పులైతే ప్రాణం పెట్టినోడు నా అప్పు తీర్చడా? ఖచ్చితంగా తీరుస్తాడు. ఎంత అయితేనే ఇంకా అంత అయితేనే ఏదో ఒక అద్భుతం ఒక్కసారి అట్ట అన్నాడంటే మొత్తం పోతాయి. అయినా నాకేం దిగులు లేదు. అవమానపరిస్తే పరచని, సామాన్లు బయట వేస్తే నా తండ్రి సెలవు లేకుండా నన్ను అవమానపరిచేవాళ్ళు ఎవరు? ఒకవేళ అవమానపరిచాడు అనుకో, ఖచ్చితంగా నన్ను గనపరచబోతున్నాడు. ఈ రకంగా నీ శ్రమలను కూడా నువ్వు ఆనందంగా ఆశీర్వాదంగా ఎరుగున్నావు కనుక, నీ మనసు ఆయన మీద అట్లా ఆనుకుంది కనుక, లోకస్తులకు లేని పూర్ణ శాంతి, సమాధానం, సంతోషం, కళ అనేది నీకుంది, వాళ్ళకు లేదు. అది తేడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇన్ని బాధలుండి కూడా నువ్వు ఎందుకు ఇకిలిస్తున్నావు అంటే, వాళ్ళకున్న డబ్బు నీ దగ్గర లేదు, అయినా నువ్వు సంతోషంగా ఉన్నావు. ఎందుకంటే వాళ్లకు లేని కృప నీకు దక్కింది, వాళ్ళు పొందుకొని రక్షణ నువ్వు పొందుకున్నావు. నువ్వు దేవుని ఎన్నికలో ఉన్నావు, ఏర్పాట్లో ఉన్నావు, ప్రణాళికలో ఉన్నావు, నువ్వు పోటీలో ఉన్నావు, నువ్వు సృష్టికర్తను కలుసుకున్నావు, తెలుసుకున్నావు, ఆయనతో నడుచుకుంటున్నావు. కాబట్టి ఇక నీ సంతోషాన్ని ఎవడూ దొంగిలించలేడు. ఏలయనగా నీవు ఆయన యందు విశ్వాసముంచుచున్నావు. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నన్ను బలపరచువాని అందే సమస్తము
చేయగలను,
నన్ను బలపరచువాని అందే.
సమస్తము నీ చేయగలను.
దేవునికి మహిమ. పక్కూరు నుంచి 10 మంది వచ్చారు కూటానికి, మాకే లేదు ఠికానా, ఉన్నది రేషన్ బియ్యం. అయ్యా పైటూరు నుంచి 10 మంది వచ్చారు, ఏం చేద్దాం? ఆ ఉన్నయే వండి పెట్టుమా అన్న. ఇప్పటిదాకా వాక్యం విన్నారు, ఖాళీ కడుపుతో పోతే మంచిది కాదు. ఏసయ్య వాక్యం చెప్పి కడుపు నిండా రొట్టెలు చేపలు పెట్టి పంపించాడు. మన రొట్టెలు చేపలు పెట్టకపోయినా ఉన్నాయే వండి పెట్టుమా అన్న. ఆ 10 మందికి 2 కిలోలు, 2 కిలోలున్నర, 3 కిలోలు వండింది మొట్టమొదట పెట్టాం. సంతోషంగా అంత ముద్ద తిని ఆ పచ్చడో సాంబారో వేసుకొని తిని పోయారు ఆ 10 మంది. అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఈరోజు మీరు గమనిస్తే ఒక నెలకు వచ్చి 50 నుంచి 60 క్వింటాలు వండుతారు. తక్కువే అది, ఇంకా ఎక్కువే, 60 క్వింటాలు పైనే వండుతారు. 2 కేజీలు ఎక్కడా, 60 క్వింటాలు ఎక్కడా?
నీకు తెలియదు, దరిద్రత ఉన్నట్టుగానే ఉన్నట్టుగానే కనపడిద్ది. ఆయన బిగబట్టినంతసేపు బిగబట్టి ఆయన పిడికిలి విప్పిన నాడు సమృద్ధితో నింపబడతావు నువ్వు. శాపమంతా తొలగిపోయి లేమి దరిద్రత అంతా కొట్టివేయబడి 10 మందికి ఇచ్చేటట్టుగా నా తండ్రి నిన్ను నిలబెడతాడు, సమృద్ధితో నింపుతాడు. తెలుసా, మన తండ్రి ఏం పేదోడు అనుకున్నాయింది, శ్రీమంతుడు అని పాట పాడుతున్నావుగా, శ్రీమంతుడే. మరి శ్రీమంతుడైతే మనకి బాధలు ఎందుకంటే ఇందాక చెప్పా, శిక్షణ కోసం, ట్రైనింగ్ కోసం. ఓకేనా?